Manrobo headlines. Telangana రాష్ట్ర నూతన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను రాజ్భవన్లో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు, మైండ్ పవర్లో ప్రపంచ రికార్డు గ్రహీత తాటికొండ వేణుగోపాల్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి ప్రముఖ రచయిత, జర్నలిస్ట్ విజయార్కె రాసిన నరేంద్ర మోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా పుస్తకాన్ని గవర్నర్కు అందజేశారు. నరేంద్ర మోదీ బాల్యం, విద్యాభ్యాసం, రాజకీయ అరంగేట్రం, గుజరాత్ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నేపథ్యం, ఆర్ఎస్ఎస్తో అనుబంధం, ప్రముఖ నాయకులతో సాన్నిహిత్యం, ప్రజలతో మమేకం, ఒక మామూలు ఛాయవాలా ఈరోజు ప్రపంచ పటంలో భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు ఇనుమడించిన నేపథ్యం, ప్రపంచ దేశాల్లో మోదీ ఎదిగిన క్రమం చర్విత చరణంగా తెలియజేసే ఆలోచన మాత్రమే కాదు, ఒక వివరణ, ఒక విశ్లేషణ, ఒక అవగాహన, ఒక సునిశ్చిత పరిశీలన, సత్యాన్వేషణ, సత్యశోధన, ప్రజాభిప్రాయాల ఆరోహణ. వీటి నేపథ్యంలో యువతకు, రేపటి భవితకు స్ఫూర్తిదాయకంగా ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు వేణుగోపాల్ రెడ్డి, ప్రముఖ రచయిత, జర్నలిస్ట్ విజయార్కె రాసిన ఈ పుస్తకాన్ని తెలంగాణ గవర్నర్ స్వీకరించారు.